హాయ్, బౌద్ధ భిక్షువి, నీకెందుకు ఇవన్నీ? తప్పా
శివుడిలోని శికారం, వాళ్ళలోని వకారం, జీసస్లోని జికారం కలగలిపిన ఆకారం రా ఒకప్పుడు. ఇప్పుడు Siva Shankar గురువుగారిని విడిచిపెట్టు.
ఏసేయండి రా.
ఎవరు మీరు?
నువ్వు ఇష్టపడేవాణ్ణి.
అది నాకు తెలుసు. నేను అడిగేది మీ గతం గురించి.
మళ్ళీ రానిది మనకి కలిగినది గతం, దాన్ని మర్చిపోవడమే మంచిది.
లేదు, మిమ్మల్ని కావాలనుకునేదాన్ని కనుక మీ గతం నేను తెలుసుకోవాలి. మీరు చేసిన సాహసం చూస్తుంటే మీరు సామాన్యులు కాదని తెలుస్తోంది. సెక్యూరిటీ వాళ్ళు కూడా తెగించలేనంతగా ప్రాణాలకి తెగించి మీరు గురువుని కాపాడారంటే గతంలో ఖచ్చితంగా మామూలు మనిషి అయ్యుండరు. రక్తంలో ఆవేశం, ఊపిరిలో సాహసం, గుండెలో ధైర్యం ఉన్నవారే ఉండి తీరాలి. అజ్ఞాతవాసంలో అర్జునుడిలా బతుకుతున్న మీరెవరు? మీ చరిత్ర ఏమిటి చెప్పండి శివశంకర్జీ.
నేను వద్దన్నా నా వెంటపడే నీకు ఏదో ఒక రోజు నా గతం చెప్పాలనుకున్నాను. విశాఖపట్నం దాని చుట్టుపక్కల జిల్లాలకి మకుటం లేని మహారాజు శోభనాద్రి. రాజకీయ నాయకులు అతని అండదండలు కోరుకుంటారు. రౌడీలు గూండాలు అతనికి ఎదురుపడ్డానికే జంకుతారు. ప్రభుత్వ ఉద్యోగులు అతనికి జడిసి ముడుపులు చెల్లించుకుంటారు.
Customs, municipal corporation, traffic, East Godavari, West Godavari.
Rahim Bhai, ఆ ఈస్ట్ వెస్ట్ శ్రీకాకుళం ఏంటి నాకేం అర్థం కావట్లే.
అరే బాబ్జీ, తెలియదా నీకు? వాళ్ళు లంచాలు తీసుకుంటారు, మన సార్కి షేర్ ఇస్తారు. మన సారు పెద్దోడు, వాళ్ళు చిన్నోళ్ళు.
శోభనాద్రి గారు, ఎలక్షన్లు అయిపోయాయి. హైకమాండ్తో మాట్లాడి మంత్రి పదవి ఇప్పిస్తే.
ఎలక్షన్, సెలక్షన్, కలెక్షన్, మీ రాజకీయ నాయకులు ఈ మూడింటి కోసం కుక్కల్లా ఎదురు చూస్తుంటారు. ముందు ఎలక్షన్, తర్వాత మంత్రి పదవికి సెలక్షన్. నేను హైదరాబాద్ మాట్లాడతానులే, నువ్వు వెళ్ళిరా.
అలాగేనండి.
అయ్యా, ఆ హార్బర్ నాకు ఇప్పిస్తే.
అది హార్బర్ అయ్యా, బార్బర్ షాప్ కాదు నీకు ఇప్పించడానికి.
పెద్దవారు మీరు వేళాకోళం ఆడితే చిన్నవాణ్ణి నేను తట్టుకోగలనా బాబు?
అది కాదయ్యా, ఇప్పుడు స్మగ్లింగ్ చేస్తున్న శంకర్లాల్ నాకు యాభై శాతం ఇస్తున్నాడు.
నేను అరవై ఇస్తాను.
ఆలోచించి చెబుతాను.
నమస్కారం శోభనాద్రి గారు.
నమస్తే జడ్జి గారు, లోపలికెళ్ళి కూర్చోండి, నేను వస్తున్నాను.
ఇతనెవరు?
నా తమ్ముడు.
నమస్తే సార్.
కూర్చో. మన వాళ్ళు జగదంబా సెంటర్లో చేసిన మర్డర్ కేసు కోర్టుకొచ్చింది.
అది నేను చూసుకుంటాను. మా తమ్ముడు ఎంకాం పాస్ అయ్యాడు, సరైన ఉద్యోగం లేదు. మీరే ఎక్కడైనా ఉద్యోగం ఇప్పించాలి.
ఎక్కడో ఎందుకు, మా చాక్లెట్ ఫ్యాక్టరీలోనే మేనేజర్గా వేసేద్దాం.
Thank you. మరి నేను వస్తాను.
మంచిది.
నమస్తే సార్.
నమస్తే సార్.
మీరేంటి
సార్, అన్ని డిపార్ట్మెంట్ల వాటాలు వచ్చాయి, లా అండ్ ఆర్డర్ రాలేదు, వీళ్ళొచ్చారు.
ఎందుకని?
కొత్తగా వచ్చిన అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళకెందుకు ఇవ్వాలి అంటున్నారండి.
శివాజీ ఎక్కడ?
Sir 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 permission లేకుండా లోపల పంపిస్తే ఆయన మా మీద అరుస్తారు సార్.
పని అడుక్కోవడానికి వచ్చిన వాడికి రా పర్మిషన్, పని పట్టడానికి వచ్చిన వాడికి కాదు.
సార్ సార్ పిల్లం పిల్లం గలవాళ్ళం, మీరు వెళ్ళండి సార్. ఎవడ్రా నువ్వు?
అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గా ఛార్జ్ తీసుకోగానే ఊళ్ళో దొంగనాకొడుకులు ఎవరు, దొరబాబులు ఎవరు, పెద్ద మనుషులు ఎవరు, పెంకి మనుషులు ఎవరు, పొరంబోక మనుషులు ఎవరు, సీఎం కావాల్సిన మనుషులు ఎవరు అని తెలుసుకోకుండానే వచ్చావా? ఏపీఎస్ టి మట్టయ్య ఏసీపీ. నీ ఫేస్ చూస్తుంటే దొంగ కోళ్ళు పట్టేవాడికి యూనిఫామ్ వేసినట్టుందే. అవును, నువ్వు ఏ రికమెండేషన్స్తో వచ్చావురా? సెంటరా స్టేటా చెప్పారా?
నన్ను రా అంటావా?
నన్ను రా అని నువ్వన్నప్పుడు నిన్ను రా అనకుండా ఊరుకోవడానికి నేను నీ బావమర్దినా, తమ్ముణ్ణా, నీ మేనలున్నా? నువ్వు లాఠీ తీస్తే దుడ్డు కర్ర తీస్తా, రివాల్వర్ తీస్తే ఏకే ఫార్టీ సెవెన్ తీస్తా. నువ్వు ఒక్క బుల్లెట్ రిలీజ్ చేసే లోపల వంద గుళ్ళు నీ గుండెల్లో దించుతా. ట్రై చేద్దామా?
సార్ సార్ ఈయన శివాజీ, శోభనాద్రి గారికి కొడుకు లాంటి వాడు.
కొడుకు లాంటి వాణ్ణి కాదురా, కొడుకునే. అయినా ఈ ముక్కబడ నన్ను రా అనక ముందు చెప్పాలి.
Sorry sir.
It's all right. అసలు పాయింట్కొద్దాం. ఈ నెలలో మీరు వసూలు చేసిన లంచం బస్తాల్లో మా సంచి ఎందుకు పంపలేదు?
అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ దగ్గరే లంచం తీసుకుంటారా?
ఏ, లంచం పుట్టిందే మీ గవర్నమెంట్లోంచిరా. అవినీతి, అక్రమం, అన్యాయం అనేవి మీ గవర్నమెంట్ ఆఫీసులో కనిపించినంతగా మరెక్కడా కనిపించవు. నువ్వు ఇంతకు ముందు ఏం తప్పు చేసి ఇక్కడకు ట్రాన్స్ఫర్ అయ్యావో చెప్పనా? ఓ డబ్బు గల కుర్రవాడు ఓ అమ్మాయిని మానభంగం చేశాడు. నువ్వేం చేశావు? ఆ అమ్మాయి వ్యభిచారి, తనే మదం ఎక్కి బెడ్డెక్కింది అని కేసును మాఫీ చేశావు. Am I correct?
అసలు ఆ కేసుని
నేను ఇంకా ఫినిష్ చేయకుండా నువ్వు మధ్యలో దూరకు. ఓ మంత్రిగాడి కొడుకు మర్డర్ చేశాడు. నువ్వు ప్రమోషన్ కోసం ఆ కేసును మసిపూసి మారేడుకాయ చేశావు. పోలీస్ అనే పదానికి అర్థం లేకుండా చేశావు. అవును, పోలీస్ అనే పదానికి అర్థం తెలుసారా నీకు? టెన్షన్ పడకు, డెఫినెట్గా తెలియదు. రికమెండేషన్తో వచ్చినవాడే కదా. చెప్తాను, రాసుకో. పి అంటే ప్రొటెక్షన్, ఓ అంటే ఆఫ్, ఎల్ అంటే లీగల్, I అంటే ఇంటర్నల్, సి అంటే సివిల్, ఈ అంటే establishment. Protection of legal internal civil establishment.
అదేంటి నోరు అలా తెరిచావు? ఈగలు దొరుకుతాయి, మూసుకో. చూడు ఏసీపీ, వసూళ్లు మేమే చేస్తుంటే మీ పోలీసులు మా డాడీ దగ్గరకు వచ్చి అయ్యా మాకు మందు లేదు మంచిగా లేదు అంటే మా డాడీ మీ మీద దయదలచి వసూలు మీరు చేయండి, వాటాలు మాకు పంపండి అన్నారు. దానికోసమే వచ్చా. ఇచ్చే, తొందరగా వెళ్ళాలి.
ఇప్పుడు నేను ఇవ్వనంటే?
పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తీసుకెళ్తాను.
శివాజీ ఆగు.
ఒక్క క్షణం ఆలస్యంగా రావాల్సింది డాడీ.
సార్ సార్ ఆయనే శోభనాద్రి గారు.
అడవిలో అగ్గిపుల్ల గీయడం ఎంత తప్పు, శివాజీని రెచ్చగొట్టడం కూడా అంతే తప్పు. ఈ క్షణంలో నిన్ను చంపితే ఆపేవాడు అడిగేనాథుడు ఎవడూ లేడు. మీ పోలీసులు కూడా సాక్ష్యం చెప్పరు. అర్థమైందా?
అర్థమైంది సార్. మీ వాటా ఇప్పుడే పంపిస్తాను.
గుడ్. ఇంకెప్పుడు నాకు ఫేస్ టు ఫేస్ ఎదురు రావద్దు. ఎందుకో చెప్పనా? మనిషిని బట్టి చెయ్యి కలుపుతా, మాటను బట్టి చెయ్యి లేపుతా, తేడా వస్తే మెడ విరిచేస్తా.
అమిరాజనా, అమిరాజనా, ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాటా పంపించేశాడనా?
నాకు తెలిసిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాకని తెలుసు కదా. ఏదో పెద్ద శుభవార్త మోసుకొచ్చినట్టు ఎగొచ్చుకొచ్చావు, చచ్చావు. ఆ శివాజీ ఉన్నంతకాలం శోభనాద్రి గారిదే పై చేయి అవుతుంది. ఇక ఆలస్యం కాకుండా అనుకున్నది చేసేయాలి. ఈ రోజు రాత్రికే చేసేయాలి.
బాబ్జీ,
బాబు,
హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి?
హేమాద్రి బాబు మనసు బాలేదు, రెస్ట్ తీసుకుంటున్నా, డిస్టర్బ్ చేయొద్దన్నారండి.
ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది, వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది. ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమ సుఖంగా ఉంటుంది. ఏమంటావే?
నువ్వు సుఖపట్టమే కాదు, నీతో కలిసిన ఏ ఆడదానికైనా బోలెడు సుఖాన్ని ఇస్తావు.
ఈ పావురం మన సరసాన్ని స్టార్టింగ్ నుంచే చూస్తోందా?
ఏంటి బాబు ఏం చేస్తున్నారు దాన్ని?
మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు.
అది పిట్టే కదా.
<laughs> పిట్ట మనిషా అని కాదు, చూసిన ఏ కళ్ళైనా పర్మనెంట్ గా మూతలు పడిపోవాలి.
Mummy mummy.
Shiva Shiva, mummy అని పిలవద్దన్నానా? చక్కగా అమ్మా అని పిలవండి.
మమ్మీకి ఇంగ్లీష్ రాదురా, అందుకే అమ్మ అని పిలవమంటుంది.
రేయ్, నాకు చదువు రాదని ఆట పట్టిస్తున్నారా? ఆడించాలి గాని వెళ్ళి చదువుకోండి, లేకపోతే అన్నం పెట్టను.
మరి పావురాలు గింజలేస్తున్నావు, అవి చదువుకున్నాయా?
మిమ్మల్ని. ఏంట్రా చదువుకోమంటే రాగాలు తీస్తున్నారు?
మాస్టర్లు పాటలు చెప్పట్లేదు, పాటలే పాడుతున్నారు.
పాటలు పాడమేంట్రా?
అవునమ్మా, ధవళేశ్వర ఒకటి రెండు మూడు ఎలా చెప్తారు తెలుసా?
ఎలాగా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. స్కూల్ అయిపోగానే పాలు పంచదార చిల్లర దక్షిణ మా ఇంటికి తీసుకురండి. మాస్టర్ ఏమో బాగుగా చదివిదరేని మీరు స్వర్గానికి ఎగుదురు, లేని ఎడల నరకమునకు ఎగుదురు. ముప్పై ఆరు అధ్యాయమున చెప్పిన విధంగా చదువుడి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. చివరికి మాస్టర్ గారు వచ్చి మాషా నాకి పట్టాలు మీకే చెప్తాను, మీకి దానికి రేపటికి నాకి అప్ప చెప్పాలి. ఒకటి రెండు మూడు నాలుగు.
Vishal, Rajesh.
Hi daddy.
రేయ్, మెల్లగా.
Good evening daddy.
Good evening.
Thank you daddy.
Thank you, thank you.
ఏమండి, ఇందాకటి నుంచి వీళ్ళు వీళ్ళ మాస్టర్లు ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చూపిస్తుంటే నవ్వలేక చచ్చాను.
సచ్చానండి అనే మాట మాత్రం అనకు.
శివ శివ, నేనేదో సరదాగా అన్నానండి.
సరదా కూడా ఇంకెప్పుడు అలా అనొద్దు.
శివ శివ, ఇంకెప్పుడు అనలేండి.
ఏయ్, ఏమిటి మొగుణ్ణి పేరు పెట్టి పిలుస్తున్నావు?
శివ శివ, నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎక్కడ పిలిచానండి? శివుణ్ణి తలుచుకుంటుంటేను.
ఓస్, నా పేరేంటి?
శివాజీ.
అందులో శివ ఉంది కదూ. మాటి మాటికి శివ శివ అంటే దేవుణ్ణి తలిచినట్టు ఉంటుంది, మొగుణ్ణి పిలిచినట్టు ఉంటుంది. అవునా?
పోండి.
పోయేదెక్కడికి? అసలు విషయం విను. శివుడు అర్ధనారీశ్వరుడు కదా, అందుకే మనల్ని పూర్తిగా కౌగులించుకోమన్నాడు.
అయ్యో వదలండి పిల్లలు.
ఒక ముద్దు ముద్దు. ఏ పర్వాలేదు పర్వాలేదు.
వస్తున్నాను బాబు. ఏమండి, పొద్దుపోయింది. ఆ డిఫెక్టివ్ పుస్తకం పక్కన పెట్టి వచ్చి పడుకోండి.
కూర్చోవే కూర్చో.
ఎందుకంత నవ్వుతారు?
డిఫెక్టివ్ బుక్ కాదే, డిటెక్టివ్ బుక్ అనాలి పిచ్చి ముందు.
సర్లేండి, ప్రతి విషయంలోనూ నాకు చదువు రాదని చెప్పక్కర్లేదు.
ఇంట్రెస్టింగ్ గా ఉంది విను. హీరో అర్ధరాత్రి ఒంటరిగా కూర్చుని పుస్తకం చదువుతున్నాడు. హీరో ఇంటి ముందు రెండు వ్యాన్లు సడన్ బ్రేక్ తో ఆగాయి. అందులో నుంచి విలను అతని మనుషులు దిగి ఇంటి ముందుకు నడుచుకుంటూ వస్తున్నారు. కాలింగ్ బెల్ నొక్కారు.
ఏమండి, ఎవరో కాలింగ్ బెల్ నొక్కారు.
ఎవరో కదే, పుస్తకంలో విలన్లు చూడు.
అయ్యో కాదండి, మనింటి కాలింగ్ బెల్ ఎవరు నొక్కుతున్నారు చూసారా? ఏమండి?
కంగారు పడకు, పిల్లల దగ్గరుండు.
నీతో తగుకు రాలేదబ్బాయ్.
మెల్లగా మెల్లగా, మాట గట్టిగా వినపడితే తోట తుస్సున గుండెల్లోకి వెళుతుంది. అవతల నా భార్యా బిడ్డలు నిద్రపోతున్నారు.
పెళ్ళాం బిడ్డల మీద ఇంత మమకారం గలవాడివి ప్రమాదకరమైన శోభనాద్రితో చెయ్యలా గలిపేవయ్యా?
మనిషిని బట్టి చెయ్యి కలుపుతా, మాటను బట్టి చెయ్యి లేపుతా, తేడా వస్తే మెడ విరిచేస్తా. అయినా నేను శోభనాద్రి గారితో కలిపింది చెయ్యి కాదు, మనసు. అమ్మా నాన్న లేని నాకు అమ్మ వాత్సల్యాన్ని చూపించాడు, నాన్న ఆదరణ అందించాడు.
తన కొడుకు కంటే నిన్నెక్కువగా చూసుకుంటున్నాడా?
వెళ్ళి ఆయన్నే అడుగు, నీకు శివాజీ ఒక కన్ను, నీ కొడుకు ఒక కన్ను కదా అని. తప్పు రాకొడక, నా రెండు కళ్ళు శివాజీ అని చెబుతాడు.
అదే నిజమైతే సంపాదనలో సగం వాటానికి ఇవ్వొచ్చుగా. నువ్వు నాతో చేతులు కలిపావనుకో నేనిస్తా. అసలు నువ్వు నాతో చేతులు కలపడం ఏమిటి? నేనే నీతో చేతులు కలుపుతా, నిన్నే మోసం చేస్తా. మనసు మార్చుకోవచ్చుగా.
ఇది వరకు నువ్వేమైనా పాలిటిక్స్ లో ఉండేవాడివా?
ఎట్లా కనిపెట్టింది సారు? ఫస్ట్ ఫస్ట్ జనతాదళ్ పార్టీలో ఉండే సారు, ఆ తర్వాత కాంగ్రెస్ లోకి షిఫ్ట్ అయింది సారు, మళ్ళా తర్వాత టీడీపీలోకి జంప్ అయింది సారు, మళ్ళా తర్వాత బీజేపీలోకి జారుకున్నాడు సారు. ఇప్పుడు సారు ఏ పార్టీలో చేరాలి ఏ పార్టీలో చేరాలి అని మస్తు పరిశాన్ అవుతుంది సారు.
అది సంగతి. పూటకో పార్టీ మార్చే లుచ్చాగాడు కనుకనే ఇప్పుడు నాతో చేయి కలపాలని చూస్తున్నా. మా డాడీకి అపకారం చేయడానికి ఎవరితోనైనా చెయ్యి కలిపావో వాడి చెయ్యి ఉండదు, నీ తల ఉండదు.
శివాజీ!
అరిస్తే అర్ధాయుష్లోనే చంపేస్తా. వెళ్ళరా కొడకా.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్ేవేంద్రియ ప్రతిష్టతి. బాబు, మీరు చెప్పినట్టుగానే మీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశాను.
Thanks అండి.
పేదవాళ్ళ ఆకలి గురించి ఆలోచించే మీలాంటి వాళ్ళు పది కాలాల పాటు పది మంది పిల్లలతో చల్లగా ఉండాలి.
పంతులు గారు, గవర్నమెంట్ వారు మీ దీవెనలు వింటే కుటుంబ నియంత్రణకి వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని మిమ్మల్ని జైల్లో పెడతారు. కొంచెం దీవెన మార్చండి.
శివ శివ, పూజారి గారితో వేళకోళం ఏంటండి?
తాతయ్య.
My dear grand children, ఇది తాతయ్యకు ముద్దులు పెట్టండి. <laughs> Shiva, I wish you very very happy married life.
Thanks daddy.
Shivaji, మీ ఇద్దరి పెళ్లి రోజుకి నా శుభాకాంక్షలు.
Thank you
పసుపు కుంకాలతో పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలమ్మా. శివాజీ, ఇది అమ్మాయి మెళ్ళవి. అమ్మ పద్మ, వాడి వేలికి తొడుగు.
డాడీ. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు తెచ్చారు?
నీకెంతిచ్చినా ఏమిచ్చినా తక్కువే అవుతాయిరా శివ. మొన్న అమ్మిరాజు వచ్చి నీకు ఎంతో ఆశ చూపించి తనతో చేయి కలపమన్నాడని నాకు తెలుసు. అయినా నా మీదున్న ప్రేమతో ఈ డాడీ నీడలోనే ఉండాలనుకున్నావంటే నీకు ఏమిచ్చి నేను రుణం తీర్చుకోగలను?
డాడీ, ఓస్ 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 ఓస్, ఎంత పెళ్లి రోజైతే మాత్రం ఎన్నిసార్లు కాళ్ళదండం పెడతావే?
Don't talk.
Don't talk. వామ్మో వామ్మో, నా పెళ్ళాం మొట్టమొదటిసారి ఇంగ్లీష్లో మాట్లాడింది.
అయ్యో ఊరుకోండి, ఏమో రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాను, దానికి ఇంత గొడవ చేస్తారే.
ఒరే రాజేష్, విశాల్, రండ్రా రండ్రా రండ్రా. పిచ్చి మోహ, ఈ రోజు మన పెళ్లి రోజుతో పాటు ఇంకో రోజు కూడా శోభనం రోజు.
ఇంకో రోజేంటి?
అందరూ పెళ్లి రోజు అంటారు గాని శోభనం రోజు అనరే.
ఊరుకోండి.
పద్మ, మన శోభనం రోజు పనులన్నీ వరుసగా వరుసెట్టు మొదలెట్టినా?
ఉండండి, పిల్లలు ఇంకా నిద్రపోలేదు.
ఓ పందెం వేసుకుందాం. పిల్లలు ఉండగానే వాళ్ళకి తెలియకుండా వరుసగా నీకు ముద్ర పెడతాను, ఓకేనా?
ఎలా పెడతారు?
అమ్మా, నువ్వు పందానికి రెడీ అంటే చెప్తాను.
సరే అయితే వాళ్ళెదురుగా వాళ్ళకి తెలియకుండా ముద్దులు పెడితే ముద్దుకి రెండు ముద్దులు ఇస్తాను, సరేనా?
Very good. అయితే నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను. ఇప్పుడే.
ఇది మోసం, నేను ఒప్పుకోను.
పందెం పందెమే.
ఏంటి డాడీ?
ఏం లేదు బాబు, మీ అమ్మకి నేను ఒకటిస్తే తను నాకు రెండు ఇస్తానంది. మీరు ఇలాగే ఉండండి.
డాడీ, మమ్మీ రెండు ఇచ్చేసిందా?
ఇచ్చేసింది నాన్న, షార్ప్ సన్స్. రండి పడుకుందాం. చూసావా, నేనే గెలిచాను.
ఓడిపోయింటే బాధేసుండేది.
దేనికి?
అప్పుడు మీరు నాకు ముద్దులు పెట్టుండేవారు కాదుగా.
అమ్మ దొంగ.
వద్దు, నన్ను చంపొద్దు, నా మాట విను ప్లీజ్. నీకు దండం పెడతాను, నన్ను చంపొద్దు ప్లీజ్, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు.
విశాల్, రాజేష్, ఏమైందిరా?
బాబు, ఏమైందిరా?
ఏం జరిగిందిరా?
గంతో ఆడుకున్నాను డాడీ. వీడు దొంగ, నేను పోలీస్. వీడు నేను కాల్చేశాను.
రాస్కల్స్, ఇంట్లో ఇన్ని బొమ్మలుండగా ఇదే దొరికిందిరా మీకు ఆడుకోవడానికి? ఎవరు గురించారా అతని?
అమ్మ చాక్లెట్లకి ఇచ్చిన డబ్బులు దాచుకుని కొను.
రాస్కల్స్, తుపాకీలు కొంటారు, తుపాకీలు.
ఏమండి ఏమండి
ఇంకెప్పుడైనా ఇలాంటి తుపాకులతో ఆడుతూ కనిపించారంటే తోలు ఉరిచేస్తాను, జాగ్రత్త.
మమ్మీ,
మీరు పిల్లల మీద కోపడ్డం ఇదే మొదటిసారి.
అది వాళ్ళ మీద ఉన్న కోపం కాదు పద్మ. పసితనంలోనే అడ్డదారిలో అడుగుపెట్టి అందులో కూరుకుపోయినందుకు నా మీద నాకున్న కోపం. నా జీవితాన్ని నేను ఇక మార్చుకోలేను. కనీసం నా బిడ్డలైన ఈ కత్తులకి, తుపాకులకి, రక్తానికి, రాక్షసత్వానికి, చావడానికి, చంపుకోవడానికి దూరంగా బ్రతకాలి. ఏ క్షణాన ఏ ప్రమాదం వస్తుందో నన్న శాంతి సుఖం లేని జీవితాలు వాళ్ళవి కాకూడదు. వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి గౌరవమైన ఉద్యోగాలు చేస్తూ బ్రతకాలి. అది నా కళ, కోరిక. అందుకే వాళ్ళ చేతుల్లో ఉన్నది బొమ్మ తుపాకీ అని తెలిసినా దాన్ని చూసి అప్సెట్ అయిపోయాను.
తప్పకుండా మీరు అనుకున్న స్థితికి ఎదుగుతారండి పిల్లలు. అనవసరంగా మీరు వాళ్ళ గురించి దిగులు పెట్టుకోకండి. రండి.
కన్స్ట్రక్షన్ పూర్తవడానికి ఇంత లేట్ అవుతుంది శివాజీ?
సిటీలో ఇలాంటి బిల్డింగ్ మరొకటి ఉండకూడదనే ఉద్దేశంతోనే ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటున్నాను.
తరతరాలకు నిలిచిపోయేటట్టు ఇలాంటి బిల్డింగ్ కట్టాలన్న నా కలను నిజం చేస్తున్నందుకు నీకు మరోసారి thanks చెప్తున్నాను Shivaji.
Thank you daddy.
అమ్మా అమ్మా.